Welcome to TR TV Telangana. నేను మీ అనిల్. బోరబండ సమీపంలో సున్నం చెరువు దగ్గర అయితే మనమైతే ఉండడం అయితే జరిగింది. ఈ సున్నం చెరువు దగ్గర ఏవైతే అక్రమ కట్టడాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూల్చేసే పనిలో ఈ రోజు అయితే హైడ్రా పడింది అన్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఇప్పటికే పలు కుటుంబాలు మాకు నోటీస్ ఇవ్వకుండానే మరి అయితే ఇల్లులు అయితే కూల్చేస్తున్నట్టు కూడా వాపోయి వాళ్ళు ఆందోళన చెంది వాళ్ళ ఇంట్లో ఉన్న కిరోసిన్ సైతం ఒంటి మీద పోసుకొని ఆందోళన చేస్తున్న క్రమంలో పోలీసులు వాళ్ళని అయితే అరెస్ట్ చేసి మరి మధురానగర్ ఇక్కడ ఏదైతే ఉందో అక్కడ పోలీస్ స్టేషన్ పిఎస్ లోకి అయితే తీసుకెళ్ళడం అయితే మాదాపూర్ పిఎస్ కొందరిని, మధురానగర్ పిఎస్ కొందరిని అయితే తరలించడం అయితే జరిగింది. ఇక్కడ మొత్తం చూడొచ్చు, మనం సున్నం చెరువు సమీపంలో అయితే ఉన్నాము. సున్నం చెరువులో ఏవైతే ఉన్నాయో వీటికి ఇంకా నోటీసులు కూడా ఇవ్వలేదు. ఏదైతే బఫర్ జోన్ లో ఎఫ్టీఏ పరిధిలో వచ్చే భవనాలు ఏవైతే ఉన్నాయో వాటిని మొత్తం కూల్చేస్తున్నాం అన్నట్టు కూడా చెప్పేస్తున్నారు. ఏదైతే మనం ఇక్కడ సున్నం చెరువు దగ్గర అయితే ఉన్నామో మార్నింగ్ నుండి ఇక్కడ అయితే కూల్చివేత జరుగుతా ఉంది. మార్నింగ్ 7 o'clock నుండి ఇక్కడైతే కూల్చివేతకైతే సిద్ధమైనట్టు కూడా తెలుస్తా ఉంది. హైడ్రా కమిషన్ రంగనాథ్ కూడా గతంలో వచ్చి ఇక్కడికి వచ్చి పరిశీలించిన తర్వాతనే మరి ఇక్కడ కూల్చివేతకి సంసిద్ధమైనట్టు కూడా తెలుస్తా ఉంది. ఈ రోజు ఇక్కడ అయితే చిన్న చిన్న కొట్టులు అయితే ఇక్కడ ఏర్పాటు చేసేసుకున్నారు. వాళ్ళ యొక్క ఉపాధి కోసం వాళ్ళ యొక్క ఆటో స్టాండ్ లాంటి చిన్న చిన్న రిపేరింగ్లు ఏవైతే ఉంటాయో ఇక్కడ చేసుకుంటూ బతుకుంటున్న వాళ్ళకి ఈ రోజున వాళ్ళ యొక్క ఏవైనా కానీ వాళ్ళ ఇంట్లో ఉన్న సామాన్ కానీ రోడ్డు మీదకి వచ్చిన దాఖలాలు కనబడతా ఉన్నాయి. ఇక్కడ వీళ్ళు ఏం వాపోతా ఉన్నారంటే మాకు నోటీసులు ఇవ్వకుండానే మరి ఇక్కడ మొత్తం కూల్చేసే కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. ఇది కరెక్ట్ కాదన్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఒకసారి వాళ్ళ భవనాలకు సంబంధించిన మొత్తం కూల్చివేతకు ఏవైతే ఉన్నాయో అవి మనకైతే క్లియర్ కట్ గా కనిపిస్తా ఉన్నాయి. ఇప్పటికి కూడా చాలా మంది ఇక్కడ గరీబులు ఇక్కడ చాలా మంది ఉంటున్నాము. ఇక్కడ మాకు ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా కూల్చేస్తా ఉన్నట్టు కూడా కొంతమంది ఆందోళనలు చేస్తా ఉన్నారు. వాళ్ళకి అరెస్ట్ చేసి సైతం మరి పోలీస్ స్టేషన్ తీసుకెళ్లే దాఖలాలు కనబడతా ఉన్నాయి. ఇప్పటికే పలువురిని పోలీస్ స్టేషన్ కు సైతం తీసుకెళ్ళినట్టు కూడా తెలుస్తా ఉంది. మరి ఇక్కడ కొంతమంది వాళ్ళైతే ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం కూడా చేద్దాము. మరి ఎటువంటి చర్యలు తీసుకుంటా ఉన్నారో మీరు మాట్లాడించే ప్రయత్నం చేస్తాము. మరి ఇక్కడ ఉన్న వాళ్ళని కూడా ఇక్కడ ఉన్న వాళ్ళని కూడా మాట్లాడిద్దాం. చెప్పండి, ఇక్కడ ఎప్పటి నుండి జరుగుతా ఉంది కూల్చివేత, ఎప్పటి నుండి ఉంటున్నారు ఇక్కడ?
సార్ ఇక్కడ 30 సంవత్సరాల నుంచి జీవిస్తున్న బిల్డింగ్లు సార్ ఇవి. 30 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల నుంచి ఉన్న ఇది.
30 సంవత్సరాల నుండి. నోటీసులు ఏమన్నా ఇచ్చారా మీకు? నోటీసులు కూల్చివేస్తున్నామని?
నోటీసులు ఏమి రాలేదు సార్, ఏం లేదు, ఏం చేయలేదు. 30 సంవత్సరాల నుంచి మేము బతుకుతున్నాం ఇక్కడ.
ఓకే,
ఇప్పుడు వచ్చి ఇలాగా కూలగొట్టడం అనేది ఇది కరెక్ట్ కాదు అని నేను చెప్తున్నాను సార్.
అంటే ఇక్కడికి హైడ్రా కమిషన్ కూడా వచ్చి మొత్తం పరిశీలించిన తర్వాతనే కూల్చివేస్తున్నాం అన్నట్టు కూడా చెప్తాం.
హైడ్రా అనేది ఇప్పుడు వచ్చింది సార్. మేము 30 సంవత్సరాల నుంచి ఇక్కడ బతుకుతున్నాము. అప్పుడు రాజీవ్ గాంధీ నగర్, రాజీవ్ గాంధీ ఉన్నప్పుడు ఇచ్చిన ఇది సార్. ఇది కాంగ్రెస్ ప్రభుత్వంలో వచ్చిన జాగాలు ఇవన్నీ కూడా.
ఓకే,
ఇది ఇప్పుడు కొత్తగా ప్రభుత్వం వచ్చింది, ఏర్పాటు చేసింది కాదు.
అవును.
రాజీవ్ గాంధీ బతుకున్నప్పుడు ఇచ్చిన జాగాలు సార్ ఇవన్నీ కూడా మాకు.
అంటే ఇవి అంటే మీరు కొన్న ల్యాండ్లా లేకుంటే ఎటువంటి మీకు ఎట్లా వచ్చిన ల్యాండ్లు ఇవి? మీకు ఎట్లా వచ్చిన కొన్న
మేము కొన్నాం సార్ ఇవి. నవాబు కాలంలో వచ్చిన జాగాలు సార్ ఇవి.
అప్పటి నుండి మీరు
అప్పటి నుంచి మేము బతుకుతున్నాం సార్ ఇక్కడ.
ఓకే, ఈ సందర్భంగా ఏం చెప్తారు? హైడ్రా కమిషన్ కావచ్చు కానీ సీఎం రేవంత్ రెడ్డి కానీ మీరు
ఇది కరెక్ట్ కాదు సార్, ఇది కరెక్ట్ కాదు, ఇది ఖండిస్తున్నాం సార్ దీన్ని. ఇది కరెక్ట్ కాదు, ఇది ఇలా కూల్చడం అనేది కరెక్ట్ కాదు సార్.
కొంతమందికి
పేద పెద్దలే ఉన్నారు కానీ పెద్ద పెద్ద మనుషులు ఎవరు లేరు సార్ ఇక్కడ.
అది ముంగట కనిపిస్తుంది మీకు డూప్లెక్స్ విల్లాస్, అది కూడా FTL. First అది
okay
దాంట్లో టార్గెట్ చేస్తలేరు.
పల్లింగాల సార్, డిమాలిషన్ ఫస్ట్ అక్కడ చేయండి.
ఓకే, అది ఎవరికి సంబంధించిన బిల్డింగ్లు అంటారు?
ఇది అది అది
పెద్దోళ్ళు ఎవరో ఉన్నారు దాని మీద, పెద్దోళ్ళు ఉన్నారు, వాళ్ళకి టార్గెట్, బీదోళ్ళకి టార్గెట్ చేస్తే ఏమవుతుంది?
ఓకే, అవి పెద్దలు కాబట్టి ఆ విల్లాలో టార్గెట్ చేయట్లేదు.
వాళ్ళకి వాళ్ళ దగ్గర పోతలేరు, బీదోళ్ళకి వచ్చి ఈడ కబ్జా ఎవరు చేసుకోలే, కొన్న ల్యాండ్ ఈడ.
బఫర్ ల్యాండ్ అది కూడా ల్యాండ్.
రేవంత్ రెడ్డి గారు సీఎం గారికి ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, ఏమైనా ఉంటే పెద్దోళ్ళకి టార్గెట్ చేయమని చెప్పండి, బీదోళ్ళకి కాదు.
ఓకే
బీదోళ్ళకి కాదు.
సార్ డిమాలిషన్ చేయాలా సార్, తర్వాత ఇది చేయాలా?
ఓటేసి ఆయనకి గెలిపించుకొని వచ్చినాక ఇదంతా బీదోళ్ళకి టార్గెట్ చేస్తారా? ఏమైనా పద్ధతి అది? ఏమైనా ఉంటే పెద్దోళ్ళకి టార్గెట్ చేయమని చెప్పండి, మేము కూడా సపోర్ట్ చేస్తాం.
కొంచెం भी नहीं तो वो भी
ఓకే, ఆ ఎఫ్టీలో విల్లాలు ఉన్నాయి, వాటిని ఏమి పట్టించుకోవట్లేదు బఫర్.
ఆడ చూడండి కనిపిస్తలేవా వీళ్ళు?
ఓకే,
అది కూడా దానికి ఎందుకు ముట్టుకుంటలేరు?
ల్యాండ్ బఫర్ ల్యాండ్ అది కూడా.
దానికి ఎందుకు ముట్టుకుంటలేరు?
ఇంకా బడా నేతలు ఉన్నారంటారా?
ఎవరున్నారేమో దాని వెనకాల.
బడా నేతలు ఉన్నారు, దాని గురించి డిమాలిషన్ అవ్వట్లేదు కదా అక్కడ.
బీదోళ్ళకి ఏం ముట్టుకుంటారు? ఆడ డెమాలిషన్ చేస్తారు, ఈడొచ్చి డెమాలిషన్ చేస్తారా? ఇప్పుడు ఎట్లా 500కి గ్యాస్ సిలిండర్ ఇచ్చిండ్రు, ఏడా పెట్టుకోవాలి పైప్? అది ఇప్పుడు ఏడా పెట్టాలి పైప్? బీదోనికి ఇల్లే లేదు, గ్యాస్ సిలిండర్ తీసుకొని ఏడా పెట్టుకోవాలి?
సరే, ఒకవేళ వీళ్ళు అక్రమంగా కట్టినట్లు ఎఫ్టీఏ జోన్ లో కట్టినట్టయితే వీళ్ళకి డబుల్ బెడ్రూమ్లు ఇచ్చి వాళ్ళని పంపించిన తర్వాత
అక్రమంగా కాదు, ఏడా ఇచ్చిండ్రు డబల్ బెడ్రూమ్? ఏడొచ్చింది? ఎవరికి వచ్చింది డబల్ బెడ్రూమ్?
పంపించేది ఉండే కదా నేను అంటున్నా.
ఫస్ట్ వాళ్ళకి అరేంజ్మెంట్ చేసి గుళ్ళ కొట్టేది ఉండే. ఇప్పుడు ఏడా బతకాలి బీదోళ్ళు? వాళ్ళకి ఒక 10 ఇల్లులున్నా, ఒక 10 ఇల్లులున్నా వాళ్ళకి బతకనీకి?
JCB permission है, टैक्स है, रजिस्ट्रेशन है, लाइट का बिल है,
పర్మిషన్ మున్సిపల్ వాళ్ళకు ఒక డైరెక్షన్ ఇవ్వండి, మున్సిపల్ వాళ్ళకి చెప్పండి హౌస్ నంబర్ వచ్చింది, ఇక్కడ ఎలక్ట్రిక్ మీటర్ ఇచ్చారు, అది ఎట్లా ఇస్తారు?
బస్ అది ఎందుకు చేయాలా సార్?
మా దగ్గర టైటిల్ లేనప్పుడు ఎట్లా ఇస్తారు? నేను ఒక మాట అడుగుతున్నా, రేవంత్ రెడ్డి గారికి అడుగుతున్నా నేను, మున్సిపల్కి డైరెక్షన్ ఇవ్వండి, టైటిలే లేదు, ఎట్లా ఇచ్చిండ్రు వాళ్ళు? హౌస్ మీటర్ ఎట్లా ఇచ్చిండ్రు?
హైడ్రా కమిషన్ ఏవి రంగనాథ్ కూడా వచ్చినట్టు.
హైడ్రా గీడ్రా వదిలేయండి సార్, కొత్త కొత్త ప్రాజెక్టులు వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి, బీదలకి ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? మేము చెప్పేది ఒకటే, పెద్దోళ్ళకి చేయండి. అదేంటి విల్లాలు కనిపిస్తలేవా? వాళ్ళ దగ్గర ఎందుకు పోతలేరు?
జూమ్ చేయండి సార్.
సతీష్ ఒకసారి జూమ్ చేయండి, అది ఒకసారి జూమ్ చేసి మనకి ఎఫ్టీఏ పరిధిలో ఉన్న విల్లాస్ ఏవైతే ఉంటాయో వాటిని ముట్టుకోవట్లేదు.
FTL buffer land అది కూడా.
ఏదైతే గరీబులకు సంబంధించి రేకుల షెడ్స్ కానీ రేకులు ఏవైతే ఉంటాయో వాటిని కూల్చేస్తున్న దాఖలాలు కనబడుతుంది.
ఇవన్నీ.
ఇక్కడ వాళ్ళు కూడా అదే చెప్తా ఉన్నారు. ఒకవేళ ఇదే గతంలో కూడా సీఎం రేవంత్ రెడ్డి అయ్యప్ప సొసైటీ గురించి మాట్లాడిండు. అయ్యప్ప సొసైటీలో ఏదైతే అక్రమ కూల్చేస్తున్నప్పుడు అప్పుడే ఒక మాట మాట్లాడిండు, ఏదైతే అయ్యప్ప సొసైటీలో ఉన్న వాళ్ళకి అక్రమంగా కూల్చేయడం ఎందుకు, వాళ్ళకి ఒక పట్టా ఇల్లు ఇప్పించిన తర్వాత కూల్చేయండి అని అప్పుడున్న గవర్నమెంట్ కి ఇచ్చిన నేపథ్యం కనబడుతున్నది. ఇప్పుడు కూడా ఇక్కడ ఏదైతే బోరబండకు సమీపంలో సున్నా వీళ్ళు కూడా మరి డబుల్ బెడ్రూమ్ ఇచ్చిన తర్వాత లేకుంటే వీళ్ళని ఏదైనా షిఫ్ట్ చేసిన తర్వాత కూల్ చేస్తే బాగుంటుంది. ఈ రోజు వాళ్ళకి సంబంధించిన బోర్లు కానీ లేకుంటే వాళ్ళ యొక్క గిన్నెలు కానీ మనం ఒకసారి జూమ్ చేసే తీసు ఆ గిన్నెలు కూడా ఒకసారి చూసే సామాన్ కూడా మొత్తం ఇవ్వకుండా మొత్తానికైతే రోడ్డు మీద పడ్డ దాఖలాలు కనబడతా ఉన్నాయి. వాటిని ఏ మాటకు కనీసం నోటీసులు కూడా ఏమి ఇవ్వలే అని అంటున్నారు. ఏమన్నా నోటీసులు ఇచ్చారన్నా నోటీసులు మీకు ఇవ్వడం కానీ
అరే హైడ్రా ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేసినాక నోటీస్ ఇచ్చుడేంది? ఆల్రెడీ ఇంప్లిమెంట్ ఇగో ఆయనది ఒకటి టార్గెట్ ఉన్నది, ఆర్డర్ కోర్ట్ ఆర్డర్ ఉన్నది.
Notification not for demolition గురించి ఆర్డర్
కోర్ట్ ఆర్డర్ కి కూడా రెస్పెక్ట్ ఇవ్వకుండా వీళ్ళు
నోటీసులు ఇచ్చినా ఇవ్వకున్నా కానీ కనీసం వీళ్ళు సామాన్ తీసుకునేంత టైం అని ఇవ్వాలి.
ఇవాళ
ఇప్పుడు వీళ్ళు వచ్చిన దనదన గుల కొడుతున్నారు, ఇదంతా నష్టమే కదా వాళ్ళకి. పన్నులు ఎక్కడెక్కడ నుంచి వస్తారు, మొత్తం 15-20 దుకాణం.
నేను సామాన్ తీస్తుంటే ఇగో నా కాలు చూడు, ఇగో పలగొట్టి నా సామాన్. నేను అందరు లోపల ఉన్నా, సామాన్ తీస్తున్నా, ఆగుమంటే కూడా ఆగలేడు. నా కాలు చూడు మొత్తం లోపల ఉన్నా నేను, ఆగుమంటే కూడా పలగొట్టేసిర్రు.
లోపలనే ఉన్నారు మీరు. ఓకే, లోపడున్నా కానీ పట్టించుకోకుండా హైడ్రా కమిషన్ హైడ్రా ఏవైతే ఉంటారో ఓకే,
ఏది ఇది ఏం సంబంధం ఇది? ఇది సామాన్ ఏమైనా తీయడానికి ఇవ్వాలి కదా, అట్లా కొడతారా?
మీకేం నోటీసులు ఏమి ఇవ్వరు.
ఈ అందరు పోలీస్ వాళ్ళు కొట్టిరు నాకు. ఎందుకు కొట్టిరు? సామాన్ తీయడానికి ఇవ్వలే, ఇగో ఇట్లా కొట్టిరు. ఏం పరిస్థితి ఇది? గరీబ్ వాళ్ళని ఇట్లా చేస్తారా?
కొంతమంది నోటీసులు ఇచ్చినారు కానీ నోటీసులు ఇచ్చినా ఇవ్వకున్నా కానీ ఒక ప్రజాపాలన అంటే ప్రజలు అంటే ఇప్పుడు ఆ చూడు వానికి దెబ్బ తగిలింది. ఇప్పుడు 15-20 దుకాణాలు ఉన్నాయి, వాళ్ళ సామాన్లు అంతా లాసు. కనీసం తీసేదాకా టైం ఇవ్వాలి. 20 తారీఖు వరకు టైం ఉంది వీళ్ళకి. కనీసం ఒక రోజు ముందు వచ్చి మేము రేపు తప్పకుండా కూలగొడుతున్నాం, మీరు చూస్తున్నారు కదా తెలంగాణ మొత్తం కూడా, హైదరాబాద్ కూడా కంపల్సరీ తీసేస్తాము, మీరు తీసేసుకోవాలి కదా, మీరు నష్టపోతే సామాన్లు అవి చెప్తే అయిపోతుంది. వచ్చి ధనాన్ని కూలగొట్టుడే ఉంది అంటే ఇది ప్రజాపాలన కాదు, ఇది ప్రజాపాలన కాదు, ఇది దోపిడీ పాలన ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పెద్ద పెద్ద టవర్లు ఉన్నాయి. ఇప్పుడు మనం చూస్తున్నాం, కొంతమంది ఛానళ్ళు చూపిస్తున్నారు ఎక్కడెక్కడ పటాన్చెరులో అయితే చాలా అపార్ట్మెంట్ ఉన్నాయి పెద్ద పెద్ద. పటాన్చెరు, శేరిలింగంపల్లి ప్రభుత్వ భూమిలో నాలాలు మస్తు కబ్జా అయినాయి. పెద్ద పెద్దల మీద పడాలి కానీ చిన్న చిన్న వాళ్ళ మీద దందలు చేసుకుంటే మీద బతికేటోళ్ళ మీద వీళ్ళని టార్చర్ చేసి కొట్టడం. ఒక్క టవర్ అన్న కూలగొట్టిండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి?
అంతా ఎందుకు సార్?
ఆయన నుంచి స్టార్ట్ చేయమనండి.
రంగనాథ్
ఫ్రంట్ లో ఉంది కదా సార్, డూప్లెక్స్ విల్లాస్ ఫ్రంట్ లో ఉంది కదా సార్,
లే ముంగట్నే ఉన్నాయి విల్లాస్
ఇక డూప్లెక్స్ ఉన్నాయి ఇక్కడ.
పక్కనే ఉంది కదా సార్,
ఉన్నాయి, ఆయన నుంచి స్టార్ట్ చేయమని చెప్పండి.
అయ్యప్ప సైడ్ చాలా అక్రమ కట్టడాలు ఉన్నాయి. అట్లా కాదు,
పెద్ద టవర్ నుంచి స్టార్ట్ చేయమని మేము కూడా ఒప్పుకుంటాం దానికి.
ఇప్పుడు
పెద్ద టవర్ నుంచి స్టార్ట్ చేయమని చెప్పండి. బీదోళ్ళకి టార్గెట్ చేసుడు, బీదోళ్ళ ఓట్లు తీసుకొని వచ్చి బీదోళ్ళకి రోడ్ మీద చేస్తారా?
డెమాలిషన్ చేస్తున్నారు.
ప్రజలు తిడుతున్నారు, ఆడవాళ్ళు కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని తిడుతున్నారు.
తిట్టకపోతే ఇట్లా చేస్తారు.
ఈరోజు కిరోసిన్ కూడా పోసుకున్నారంట కొంతమంది, కిరోసిన్ పోసుకున్నట్టు కూడా.
పోసుకుంటాడే ఇప్పుడు లేకుంటే రేపైనా పోసుకుంటారు.
అమ్మ అన్న లక్షల సామాను వాళ్ళు కూడా వేరే దగ్గర కొన్నారు జాగ్ కూడా, వీళ్ళు ఎక్కువ మంది కబ్జా చేయలే. సరే ఇద్దరు ముగ్గురు ఏదో బతకనికి వేసుకున్నారేమో కానీ ఇది కొన్నదే, వాళ్ళు కూడా కొన్నదే.
ట్రాఫిక్ జామ్ అవుతుంది, వెనకాల జరగండి, ట్రాఫిక్ జామ్ అవుతుంది.
వీళ్ళు కొన్న కబ్జా అయినా ఇంక ఏ రకంగా అయినా ఉండగానే వీళ్ళు చిన్నోళ్ళు కదా, బతికేటోళ్ళు. వీళ్ళని ఇట్లా టార్చర్ చేయడము ఇది ప్రజాపాలన కానే కాదు, అసలు ఇది వేస్ట్. ఇది వీళ్ళందరూ కలిసి రాహుల్ గాంధీ దగ్గరకు పోతా అంటారు, ఢిల్లీకి పోతా అంటారు వీళ్ళందరూ. ఎందుకంటే తెలంగాణలో మొత్తం ప్రజాపాలన లేదు సార్. ఇది పెద్ద పెద్దలను వదిలేస్తుండ్రు వీడు, పెద్ద పెద్దలే.
ఇంకోటి ఏంటంటే వాళ్ళ తమ బ్రదర్కే తిరుపతి రెడ్డికి నోటీసులు ఇచ్చారు, మరి అది కూడా కూల్చేయచ్చు కదా. ఇట్లా నోటీసులు ఇచ్చే వాళ్ళు వీళ్ళకు
అది ఎందుకు ఇచ్చినాడా నోటీసు? మా అన్నకి మా సొంతోళ్ళకి మేము ఇచ్చినాము, వేరే వాళ్ళు ఎంత అన్నట్టు ఒక నాటకాలు అంతే తప్ప ఎవ్వరు కులగొట్టు అట్లనే ఉంది. అది ఇప్పుడే అక్కడి నుంచి వస్తున్నాం, మేము చూసుకుంటూ వస్తున్నాము. వాళ్ళ ఇల్లు అట్లనే ఉన్నాయి. వాడు ఒకడు దుర్గం చెరువు పక్కకే వాడు పెద్ద కేఫే పెట్టిండు, దానికి ఆనుకునే ఉంది.
అవును అవును అవును
ఇప్పుడు ఆల్రెడీ నడుస్తుంది, 2 నెలలు ఏంటంటే పెట్టి. అంటే ఇది ఏంటంటే ఇదన్నీ ఉట్టి మాయ, ఇదంతా నాటకాలు. ఏదో కొన్ని గులగొట్టి ఈ పైసలు సెటిల్మెంట్ చేసుకుందాం అనే ప్లాన్ లో ఉన్నట్టు కొంతమంది విశ్లేషకులు చెప్తారు, రాజకీయ విశ్లేషకులు. కానీ పెద్ద పెద్ద టవర్లు కూలగొట్టాలి. ఇప్పుడు బాచుపల్లి, బొల్లారము, మియాపూరు, వాసవి ఓన్వి, వెరిటెక్స్ ఓన్వి పెద్ద పెద్ద టవర్లు ఉన్నాయి, మైహోమ్ ఓన్వి, అవన్నీ చెరువులు పక్కకే ఉన్నాయి. అవన్నీ చూపించుకొని వాడు అమ్ముకుంటుండు. అది ఎందుకు కూలగొడితే ఒక్కరు కూడా ఎందుకు కూలగొట్టాలి ఇప్పటివరకు? ఈ ప్రజలు ఏం చేసి అంటే వీళ్ళు తిరగబడలేరని ఏం అనలేరనే కదా వీళ్ళ కూలగొట్టుడు. ఇదైతే ముఖ్యమంత్రి గారి పద్ధతి మార్చుకోవాలి. రంగనాథ్ గారు, మీరు నిజంగా మీరు మంచి ఆఫీసర్ అని అనిపించుకోవాలంటే ఒక టవర్ కూలగొట్టండి, పెద్దోళ్ళే కూలగొట్టండి, ఇలాంటి వాళ్ళకి వేరే వేరే చూపించండి. ఇష్టం వచ్చినట్టు వస్తుండ్రు కూలగొడుతుండ్రు, వానికి కాలికి దెబ్బ తగిలింది. ఇప్పుడు చూసింది కదా, మనుషులు ఉన్నారు, మనుషులను ఏం ప్రాణాలు, ఇష్టం వచ్చినట్టు పోలీసు వాళ్ళు, అది పద్ధతేనా?
అవునవును.
ఏదైనా కానీ ప్రజాపాలన చేయండి, రాక్షస పాలన కాదు ఇది.
సార్ ఇప్పుడు ఇదైతే హైడ్రా మీద మీరు ఏం చెప్పదలుచుకుంటారు? మీరు సీఎం రేవంత్ రెడ్డి.
ఇది ఒక రాంగ్ డిసిషన్ తీసుకున్నారు సీఎం గారు.
ఓకే.
బీదోళ్ళకి పెద్దోళ్ళకి ఆయనతోని ఎవరికైనా పెద్దోళ్ళతోని ఏమైనా ఉంటే వాళ్ళతోని లీగల్గా కొట్లాడమని చెప్పాలి. కానీ బీదోళ్ళకి టార్గెట్ చేసుకుంటా పెద్దోళ్ళకి చేయకుండా ఎవరో వేరే పార్టీ ప్రాబ్లం ఉండి వాళ్ళకి టార్గెట్ చేయకుండా ఇది ఒక హైడ్రా ప్రాజెక్ట్ అని తీసిండ్రు. దీంట్లో పేరు కేటీఆర్ గారి పేరు వస్తుంది, దీంట్లో పెద్ద పెద్ద పేర్లు వస్తున్నారు. వాళ్ళకి టార్గెట్ చేయడానికి బీదల నుంచి స్టార్ట్ చేస్తారా? ఏమైనా పద్ధతి ఇది? మేము ఓటర్స్ కాదా? మేము బతకొద్దా? 30 సంవత్సరాల నుంచి అరే నేను ఫస్ట్ ఒకటే చెప్తా, మున్సిపల్ ఎట్లా ఇచ్చింది వీళ్ళకు, హౌస్ నంబర్ ఎట్లా అలౌట్ చేసిండ్రు?
వాళ్ళకి టార్గెట్ చేయడం, వాళ్ళు ఒక్కరు కూడా కూలగొట్టలే కదా. అధికారుల మీద కేసులు పెట్టాలన్న ఫస్ట్.
అధికారం వాళ్ళ మీద కేసు పెట్టండి. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వచ్చి కనెక్షన్ ఎట్లా ఇచ్చింది, ఏ డాక్యుమెంట్ మీద ఇచ్చిండ్రు, అది వాళ్ళతోని మాట్లాడమని చెప్పాలి. కానీ ఈ బీదోళ్ళకి ఇబ్బంది పెట్టిన తర్వాత 5 సంవత్సరాలు దాని తర్వాత చూద్దాం, మళ్ళా ప్రభుత్వం ఎవరిది వస్తుందో చూద్దాం.
5 సంవత్సరాలు ఉంటారు అన్న, ఇట్లా ఉంటే ప్రజలు తిరగబడతారు.
ఇది ఛాలెంజ్, మేము ఛాలెంజ్ చేస్తున్నాం, ఇట్లా ఇట్లా ఛాలెంజ్ చేస్తున్నాము మేము.
5 సంవత్సరాలు కూడా ఉండదు ప్రభుత్వము.
ఎట్లా వస్తుంది గవర్నమెంట్, ఎట్లా వస్తుందో చూద్దాం.
పేద ప్రజల ఉసురు ఎప్పుడైతే తగులుతుందో వాడు పోతాడు, మంచి మంచోడు పోయిండు.
అంత పెద్ద చేస్తారా? ఇప్పుడు బస్ టికెట్ ఫ్రీ చేసిండ్రు లేడీస్ కి, అది బస్ టికెట్ ఫ్రీ చేసి ఇల్లు కూడా కొట్టేస్తారా?
సో ఇక్కడ వాళ్ళు
500 గ్యాస్ సిలిండర్ ఇచ్చి ఇల్లు కూడా కొట్టేస్తారా?
మొత్తం చేస్తున్న ఆర్గ్యుమెంట్.
ఇప్పుడు ఆ సిలిండర్ పైప్ ఏడా పెట్టాలి, ఆ సిలిండర్ ఏడా తీసుకొని పోయి పెట్టాలి, దేంట్లో పెట్టాలి?
ఓకే, రోడ్డు మీద పెట్టుకోవాలి.
ఇది పద్ధతి కాదు. రోడ్ మీద బతకాలి. ఇప్పుడు అంతా వీళ్ళు రోడ్ మీదనే బతుకుతారు.
సో ఇక్కడైతే చాలా మంది అయితే గరీబ్ వాళ్ళ ఇల్లులు అయితే కూల్చేసిన దాఖలాలు కూడా ఉంటున్నాయి.
గరీబోళ్ళు
ఇక్కడ పక్కనే ఇక్కడ విల్లాలు, ఇక్కడ విల్లా ఉన్నట్టు.
వద్దు మాకు రేవంత్ రెడ్డి సార్, చేయికి ఓటేయండి, చేయికి.
పార్టీ వద్దు,
ఇంత పెద్ద చేయిస్తారా?
ఇంత పైసే ఇస్తారా?
ఇంత పెద్ద చేయిస్తారా సార్? ఏం సార్ గరీబోళ్ళకి పేదవాళ్ళకి చేస్తారు
మీరు కూడా ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుండి ఉంటారు ఇక్కడ?
సార్. 10 సంవత్సరం నుంచి ఉన్నా సార్, షాప్ ఉండే సార్ మాది కూడా.
ఏం చేస్తా ఉంటారు మీరు? ఏం చేస్తారు?
పొలగొట్టి ఓ టైం కూడా అయ్యలే, ఓ సామాన్ మొత్తం బయట పాడేసిర్రు.
ఏం షాప్ అన్న? ఏం షాప్?
హోటల్ షాప్, చాయ్ షాప్, గరీబోళ్ళు గో పాన్ షాప్
చాయ్ షాప్ కూడా.
అది హైదరాబాద్ రాదు అన్నది రాదా?
ఇగో పెట్టేసినాం.
అది తిరిగి చూడండి, బఫర్ జోన్లో రాదా?
అప్పు చేసి తెచ్చుకున్నా ఆ డబ్బులు అప్పు ఎవరు ఇవ్వాలి సార్?
అది బఫర్ జోన్లో రాదా?
ఇస్తారా? వచ్చి పొలగొట్టి వెళ్ళిపోయిండు.
ఇది రాదా?
ప్రజాపాలన ప్రజల కోసమే చేస్తా ఉన్నా, ఇదంతా చేస్తా.
హైదరాబాద్ రాదా?
ఏం చేయరు సార్ మాకు రేవంత్ రెడ్డి సార్ వద్దు, మాకు వద్దు.
ఎవరు
ఈ కాంగ్రెస్ పార్టీ 5 సంవత్సరం తర్వాత ఖతం, జీవితంలో ఎప్పుడు రాదు మళ్ళా,
చూడండి ఎంత వ్యతిరేకతను మూటగట్టుకుంటా ఉన్నారు
సెంట్రల్ లో ఎట్లా అయింది అట్లనే
జీవితంలో
సీఎం రేవంత్ రెడ్డి
అవుతుంది కదా.
రాదు కాంగ్రెస్ పార్టీ.
గారు. తన యొక్క పాలన నిజంగా హైడ్రాని తీసుకురావడం మంచి నిర్ణయం అయినప్పటికీ కూడా ఇలాంటి పేదవాళ్ళు ఇబ్బంది పడతా ఉన్నారు. ఇప్పటికే ఏవి రంగనాథ్ కూడా చాలా వరకు అయితే చెప్తా ఉన్నారు. ఏవి రంగనాథ్
అది
డబ్బులు తీసుకొని వచ్చిందా?
కూడా తన యొక్క ఎవరికైతే పేద వాళ్ళకు కూడా అన్యాయం జరగకుండా చూసుకుంటా అని చెప్పారు.
మున్సిపల్ డిపార్ట్మెంట్ కానీ ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ కానీ వాళ్ళు కరప్ట్ అయ్యి వాళ్ళతోని ఒక్కొక్క ఇండివిజువల్ తోని పైసలు తీసుకొని వాళ్ళు కరప్ట్ అయ్యి హౌస్ నంబర్ ఇచ్చిండ్రా?
మేము అప్పు ఎక్కడి నుంచి కట్టాలి? వాళ్ళు తిన్నందుకే కదా 10 సంవత్సరాల నుంచి ఎలక్ట్రిక్ పెంచుకుంటారు.
ఎలక్ట్రిక్ మీటర్ ఎట్లా ఇచ్చిండ్రు? ఏ ఏ డాక్యుమెంట్ మీద ఇచ్చిండ్రు? ఇచ్చిన తర్వాత వచ్చి గుల్లగొట్టుడు అంటే ఇది చాలా తప్పు డిసిషన్. ఎవరితోనైనా ఉంటే పెద్దోళ్ళకి టార్గెట్ చేస్తే పెద్దోళ్ళకి టార్గెట్ చేయండి. మేము కూడా ఓటర్స్, కాంగ్రెస్ కి గెలిపించుకొని వచ్చినాం మేము. అది మా రెస్పెక్ట్ చేయాలి సీఎం గారు. సీఎం గారు ఒకవేళ మా రెస్పెక్ట్ చేయలేదనుకో, ఇది 5 సంవత్సరాలే రాజకీయం నడుస్తుంది. ఎవరైనా ఐదు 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 ఏదైనా బీదల గురించి కొత్త ప్రాజెక్ట్ తీసుకొని రండి.
ఇక్కడ ఖాళీ ఉన్నాయి గుడిసెలు కట్టి ఇస్తా, గరీబోళ్ళకి గుడిసెలు కట్టి ఇస్తా అని చెప్పిర్రు. ఎక్కడ దాకా ఖాళీ ఉన్నాయి గుడిసెలు కట్టి ఇస్తా అన్నారు.
ఏం చేసిండ్రు?
ఇప్పుడు ఏం చేసిండ్రు?
ఏం చేసిండ్రు
ఉన్నా కూడా పొల కొడుతుర్రు. పెడుతుంది ఏంది? పెట్ట ఏం లేదు, ఉన్నా కూడా పొల కొడుతున్నారు.
వీళ్ళు? ఇప్పుడు ఏం ఆప్షన్ ఉన్నది?
ఏ పద్ధతి కాదు సార్.
వీళ్ళు ఏడా బతకాలి, ఏడా పండాలి పోయి?
ఇప్పుడు ఆ సామాన్లు మళ్ళీ వర్షాకాలం ఇప్పుడు
అది ఒక్కటి ఏమైనా చెప్పండి. డబల్ బెడ్రూమ్ డబల్ బెడ్రూమ్ అంటే డబల్ బెడ్రూమ్ కూడా అందరు ఉన్నోళ్ళకే వచ్చింది, బీదోళ్ళకి డబల్ బెడ్రూమే దొరకలేదు.
ఎవరికి ఇవ్వాలి?
సో ఈ విధంగా అయితే చాలా బాధపడతా ఉన్నారు నిరుపేద వాళ్ళైతే. వాళ్ళ యొక్క ఏవైతే ఉపాధి కోసం ఒకసారి అయితే మొత్తం చూద్దాము. వాళ్ళ యొక్క ఉపాధి ఏవైతే ఉంటాయో ఇక్కడ వాళ్ళ ఆటో స్టాండ్ చిన్న చిన్న ఉపాధి కల్పించుకునే నేపథ్యం ఇక్కడ కనబడతా ఉంది. చాయ్ కొట్టు లాంటి అవి చిన్న చిన్న పెట్టుకొని వాళ్ళైతే ఇక్కడ ఉపాధి వాళ్ళు కల్పించుకొని ఉంటా ఉన్నారు. కానీ ఈ హైడ్రా ఏదైతే ఉందో నిజంగా ఒక మంచి నిర్ణయం అని చెప్పుకోవచ్చు. వాళ్ళ యొక్క నిర్ణయాలు ఏ విధంగా ఉండొచ్చు, ఏదేమైనప్పటికీ కూడా వాళ్ళకి పునరావాస కేంద్రాలకు పంపిన తర్వాతనే ఇలాంటి నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం కాబట్టి వర్షాకాలం వాళ్ళు ఎక్కడికి పోవాలి, వాళ్ళ యొక్క గిన్నెలకి ఇట్లా మన బయట ఉన్న నేపథ్యం కనబడతా ఉంది. వాళ్ళు ఎక్కడికి పోవాలి, వాళ్ళు ఏం చేయాలనేది కూడా వాళ్ళకి ఏం అర్థం అవ్వట్లేదు. వాళ్ళ సామాన్ మొత్తం రోడ్డు మీదకి వచ్చిన దాఖలాలు కనబడతా ఉన్నాయి. ఏ మొత్తం వాళ్ళు ఏం చేయాలో అర్థం కాక కొంతమంది వాళ్ళ యొక్క సామాన్లు కూడా కొంత ట్రావెల్ చేసుకొని వేరే దిక్కు వెళ్తున్న తరుణం కూడా కనబడతా ఉంది. చాలా బాధాకరంగా ఉంది. ఇక్కడ ఉన్న విషాద గాథలు అయితే కొంత ఏదైతే నిరుపేదలకు సంబంధించిన ఇల్లు అయితే ఉందో కూల్చివేయడంలో చాలా వరకు అయితే ధ్వంసం చేస్తా ఉన్నారు. ఈ విధంగా వ్యతిరేకత అయితే కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి మీద అయితే వస్తా ఉంది. ఈ విధంగా కొనసాగితే మరింత వ్యతిరేకత మూట కట్టుకునే తరుణం కనబడతా ఉంది. ఇప్పటికైనా ఒక నిర్ణయం తీసుకొని వీళ్ళకి పునరావాస కేంద్రాలు కల్పించేసి వీళ్ళకి డబుల్ బెడ్రూమ్ లోనే కల్పించాలని కోరుకుంటా ఉన్నాం. ఇక్కడ పేదలకి ఎంత అన్యాయం జరుగుతుంది, హైడ్రా కమిషన్ పేరుతో ఎంత అన్యాయం జరుగుతుంది అని క్లియర్ కట్ గా చూపించే ప్రయత్నం చేస్తా. ఎందుకంటే ఇటు పేదలకు సంబంధించిన భవనాలు ఉన్నాయి, వాటిని కూల్చేసి ఆల్రెడీ వాళ్ళ యొక్క కూల్చేసి వాళ్ళ యొక్క సామాన్ మొత్తం రోడ్డు మీద పడేసిన దాఖలాలు కనబడుతున్నాయి. అదే విధంగా సున్నం చెరువు పక్క బండి మరి పెద్ద పెద్ద విల్లాలు కూడా కనబడతా ఉన్నాయి. ఒకసారి తెలుసుకునే ఇక్కడ స్థానికులు కూడా ఉన్నారు, వాటి గురించి తెలుసుకుందాం. వాటి మరి అవి ఆ విల్లాలకి ఎందుకు బఫర్ జోన్ రావు, మరి ఇక్కడ బఫర్ జోన్ ఎందుకు వస్తుంది, అక్కడ కూడా ఇంకా వంపులో ఉంది, అది ఎఫ్టీఎల్ పరిధిలోకి వస్తుంది, మరి అదెందుకు కూల్ చేయట్లేదు, ఇవెందుకు కూల్ చేస్తున్నారని ఇక్కడ స్థానికులు కూడా ఉన్నారు, వాళ్ళతో మాట్లాడడం. అదే చెప్పండి అన్న, ఇప్పుడైతే కొంతమంది అయితే కూల్ చేసిర్రు, చాలా ఇబ్బంది పాలైపోయారు, రోడ్డు మీద వేశారు, ఇది ఎఫ్టీఏ పరిధిలోకి వస్తాయని ఎటువంటి నోటీసులు ఇచ్చారో ఇయ్యలో కూడా తెలియదు. చాలా మంది అన్యాయం జరిగిందని క్లియర్ కట్ తెలుస్తా ఉంది. అదే ఆ విల్లాలు ఎఫ్టీఏ జోన్లకు వస్తాయా రావా?
అది కాదన్నా, అది కూడా ఎఫ్టిఎల్ బఫర్ జోన్ లో వస్తుంది. దానికి కూడా గవర్నమెంటే మున్సిపల్ పర్మిషన్ ఇచ్చింది, దీనికి కూడా మున్సిపల్ పర్మిషన్ ఇచ్చింది.
ఓకే,
దీనికి కూడా పర్మిషన్ మున్సిపల్ వాళ్ళు వచ్చి ఇస్తేనే వాళ్ళు ఎలక్ట్రిక్ మీటర్ తీసుకున్నారు, హౌస్ నంబర్ తీసుకున్నారు, ట్యాక్స్ కట్టుకున్నారు, అంత అప్డేట్ ఉన్నారు. వాళ్ళు కూడా అప్డేటే ఉన్నారు. మళ్ళీ వాళ్ళకి టార్గెట్ చేయకుండా ఈడ వచ్చి టార్గెట్ చేసుడు
సరే అన్న, మేమేం చెప్పాము, మేము అబద్ధాలే చెప్తున్నాం అనుకున్నాము.
అబదాలా
కెమెరా కనిపిస్తుంది కదా, ఆ చెరువుకి ఆ అపార్ట్మెంట్కి ఎంత దూరం ఉంది?
అవు అవు, మా అంటే 50 మీటర్స్ కూడా ఉంటుందో ఉండదు తెలియదు.
చెరువుకి అపార్ట్మెంట్కి ఎంత దూరం ఉంది?
ఎట్లా
ఇదంతా ఆ అపార్ట్మెంట్ చూడు, ఇది చూడు, కనిపిస్తుంది, క్లియర్ కనిపిస్తుంది కదా మనకైతే.
50 మీటర్స్ అవు ఇదంతా. అవునవును,
ఇప్పుడంటే వీళ్ళు ఎదురు తిరగరని చెప్పేసి వీళ్ళు కూలగొట్టారు కదా.
అవు.
ఇప్పుడు వాడు ఏం చేస్తాడు అంటే వాడు పోయి ఏదన్నా ఒక సెటిల్మెంట్ చేసుకోనికేనా? ఇవన్నీ ఇదే నాటకాలా?
చేసుకున్నాడు, కోర్టు నుంచి ఆర్డర్ తీసుకొని వచ్చిండో ఏం తీసుకుని వచ్చిండో.
ఇక్కడ పేదలకు అన్యాయం జరుగుతుందంట.
ఇప్పటి వరకు చూడు, మనం సిటీలో మల్కాజ్గిరి మన ఈటల రాజేందర్ ఏరియాలో కొంతమంది గులగొట్టిండ్రు, ఇక్కడ రాజేంద్ర నగర్లో గులగొట్టిండ్రు.
అవు,
పేదోళ్ళే కులగొడుతున్నారు తప్ప పెద్దోళ్ళ దగ్గర ఎందుకు పోతలేరు? ఎందుకు అంత ఎందుకు భయపడుతున్నారు? అంటే ఇది ఏమైనా సెటిల్మెంటా లేకపోతే నాటకాలా?
మరి ఇదే ప్రజాపాలన అంటారేమో మరి.
ఇది ప్రజాపాలన కాదు, ఇది రాక్షసుని పాలనలాగా ఉంది మొత్తం. ఇది ఇప్పుడు పేదోళ్ళే కదా ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది, మనం ఏంది మాయ చేస్తలేము, పేదోళ్ళు ఇబ్బంది పడుతున్నారు స్పష్టంగా కనిపిస్తుంది.
అవు,
ఎంతమంది తిడుతున్నారు, గలీజ్ మాటలు తిడుతున్నారు, అర్థం చేసుకోవాలి.
ఓకే,
ఇక్కడ ముంగంట కనిపిస్తుంది ఇక్కడ.
అవును,
వీళ్ళని అసలు నోటీస్, సరే నోటీస్ ఇచ్చినా కానీ సామాన్ తెచ్చుకునే దాకా ఎందుకు ఆగుతలేరు పోలీసు వాళ్ళు? అసలు వాళ్ళు పోలీసు వాళ్ళ ప్రవర్తిస్తున్నారా? మీరు చూస్తున్నారు కదన్నా, పోలీసు వాళ్ళ ప్రవర్తిస్తున్నారు, వాళ్ళు కొడుతున్నారు ఎందుకన్నా?
అవునవును,
ప్రజలను కొడతారా అన్న? అట్లా భయపెట్టిస్తున్నారు, ఆ జేసీబీ ఎక్కిస్తా అంటున్నారు.
కొడుతున్నారు, భయపెట్టిస్తా ఉన్నారు, భయపెడితే బయటికి పోతారని
ఏం చేస్తారు అసలు? ఇది ప్రజాపాలన. వాడే డమాలుగా ఉన్నాడంటే వానికన్నా ఎక్కువ దొంగ కనిపిస్తుండే ఈయన రేవంత్ రెడ్డి అయితే. అర్థం చేసుకోవాలి రంగనాథ్ సార్ మీరు.
అరే ఓల్డ్ సిటీలో కూడా ఉందా, మళ్ళీ ఓల్డ్ సిటీలో ఎందుకు టార్గెట్ చేస్తలేరు? భయపడుతున్నారా ఓల్డ్ సిటీకి పోనీకి?
టైం ఇచ్చారు, కొంత టైం కూడా ఇచ్చారు
ఎందుకు ఇచ్చారు? మళ్ళీ వీళ్ళకి ఎందుకు టైం ఇవ్వాలి? వాళ్ళకి టైం ఇచ్చినాక వీళ్ళకి ఎందుకు టైం ఇవ్వాలి?
అంటే వీళ్ళు వందల కోట్లు ఆస్తుంది కదా అన్న.
చట్టం అంటే అందరికీ చట్టం ఉన్నదా లేదా?
ఉండాలి ఉండాలి, అందరికి
చట్టం అందరికీ ఉండాలి. అందరికీ పెద్దోళ్ళకి టైం ఇచ్చుకుంటా వాళ్ళకి కోర్టుకి పో ఆర్డర్ తీసుకొని రామంటున్నారు ఓల్డ్ సిటీలో ఆడ. మళ్ళీ వీళ్ళకి ఎందుకు టైం ఇవ్వలేదు?
అందరికి ఒకటే రూల్ అంటుంది కదా మా బ్రదర్ కైనా ఒకటే రూల్, తిరుపతి రెడ్డికైనా ఒకటే రూల్, నాకైనా.
రూల్ అందరికీ, చట్టం అందరికీ ఒకటే ఉన్నదమ్మా, అందరికీ చట్టం ఒకటే. ఎందుకంటే అందరు ఓటర్స్ వైసీచే అందరు పబ్లిక్ అంటే ఏం గుడ్డోళ్ళు కాదు, అంతా నాలెడ్జ్ లా ఉన్నది, అంతా చదువుకున్న వాళ్ళు ఉన్నారు.
బ్రదర్ కా అగర్ ఐసీ చే అభి జాకే ఆయా.
సీట్ మీద కూర్చొని పెట్టిన తర్వాత అలాగ ఉంటది, కూర్చొని ముందు అలాగ ఉంటుంది, దండాలు పెడతారు, కాలు మొక్కుతారు, అంతా చేస్తారు. అరే సరే అని మాకు కూడా రెవల్యూషన్ రావాలి, మాకు కూడా చేంజెస్ రావాలని కాంగ్రెస్కి గెలిపించుకొని వచ్చినాం. మేము కూడా ఉద్యోగం చేసినాం, మేము కూడా కొట్లాడినాం, మేము కూడా చాలా చేసినాం. తెచ్చిన తర్వాత బీదోళ్ళకి టార్గెట్ చేస్తే వినేటోళ్ళు ఎవరు లేరు. ఏ దాకా అంటే ఆ దాకా హైకోర్టు దాకా పోదాం, సుప్రీం కోర్టు దాకా పోదాం. ఈ గవర్నమెంట్ ఎట్లా ఉంటుందో చూద్దాం, అది కూడా ఛాలెంజ్ చేస్తాం. సరే ఈ 5 సంవత్సరాలు కాదు, ఈ 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఎట్లా గెలుస్తారో ఛాలెంజ్ చేస్తాం.
సో
చేస్తే చేయండి, పెద్దోళ్ళకి టార్గెట్ చేయండి. అగ దమ్ము ఉంటే పెద్దోళ్ళకి టార్గెట్ చేయాలి, కానీ బీదోళ్ళకి టార్గెట్ చేసుకుంటా వాళ్ళ సామాన్ తీసి రోడ్ మీద వాడేసి వాళ్ళకి ఆగం చేసి వాళ్ళకు పరిశాన్ చేసి ఏడా పట్ల ఎట్లా బతకాలి అడగండి మీరు రేవంత్ రెడ్డి గారికి, సీఎం గారికి అడగండి.
పర్యావరణ
ఒకసారి క్లియర్ కట్ గా మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఒకసారి FTL పరిధిలో ఉన్న భవనాల గురించి పేదోళ్ళకి ధనవంతులకి ఆ విల్లాస్ కి గుడిసెలకి ఒకసారి తేడా చూద్దాము. ఇది సున్నం చెరువు. మనం ఒకసారి క్లియర్ జూమ్ చేయ సతీష్, ఒకసారి జూమ్ చేయ. ఇదంతా సున్నం చెరువు. ఓకే, సున్నం చెరువుకి ఒక 100 మీటర్ దూరంలోనైతే వీళ్ళ భవనాలు అయితే ఉన్నాయి. అదే విధంగా అక్కడ మనకు ఒక నాలా కూడా కనబడతా ఉంది, చెత్త చెదారంతో కూడిన. ఒకసారి బ్రదర్ కొద్దిగా అక్కడ నాలా కూడా కనబడతా ఉంది, చెత్త చెదారంతో కూడిన నాలా కనబడుతుంది. నాలా పైనే ఒక పెద్ద కంఫర్ట్ కూడా కట్టుకున్నారు, విల్లా మంచిగా 4 అంతస్తుల బిల్లా కట్టుకున్నారు. అదే విధంగా ఇట్లా చూసుకున్నట్లయితే చుట్టూ విల్లాలు అయితే ఉన్నాయి. దాదాపుగా ఇది మొత్తం చుట్టూ విల్లాలు అయితే కనబడతా ఉన్నాయి. మరి వాటిని ఎందుకు పట్టించుకోవట్లేదు? ఇటు వెనకాల కూడా విల్లాస్ ఉన్నాయట. ఒక బడా నాయకుడికి సంబంధించిన బీఆర్ఎస్ నాయకుడికి సంబంధించిన కొంతమంది కూడా విల్లాస్ ఉన్నాయట. మరి ఆ విల్లాస్ ఎందుకు ముట్టుకోవట్లేదు? ఇవైతే గరీబోళ్ళు ఏదైతే పోలీసులతో బెదిరిస్తే బెదిరిపోతారని వాళ్ళ యొక్క ఏదైతే కరెంటు అవన్నీ ఉడవికేసి వాళ్ళ యొక్క ఇబ్బందులు పడతారని.
ఇంకొకటి ఏంటంటే ఇది సరే హైడ్రా ఇది 100% మంచి పనే. హైడ్రా 100% మంచి పని, ఎందుకంటే చెరువులు కుంటలు ఇవి కాపాడుతున్న మంచి పనే. కానీ ఇప్పుడు ప్రస్తుతం పరిస్థితిలో నీకు కొన్ని దగ్గర వర్షం పడితే వాటర్ జామ్ అయి ఇళ్ళకి వస్తున్నాయి.
అవును
ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది తెలుసా? పెద్ద పెద్ద టవర్లు వాళ్ళు చెరువులు కుంటలు కబ్జా చేయడంతో వచ్చింది. ఇప్పుడు ప్రస్తుతానికి దీంతో ఏమైనా ఇబ్బంది ఉందా అన్న? ఈడ ఇప్పుడు దీంతో ఏమి ఇబ్బంది లేదు, ఎందుకంటే ఇది హైట్లో ఉంది. దీంతో
సరే, ఒకవేళ ఇబ్బంది అనుకున్నా కానీ వీళ్ళకి పునరావాస కేంద్రాలు పంపించేసి దగ్గరికి వాళ్ళకి ఒక డబుల్ బెడ్రూమ్ లో ఇచ్చేసా, లేకుంటే వాళ్ళకి ఇంకొక ఉపాధి చూపించేసా, అట్లా చేసేది ఉండే కదా.
కనీసం టైం తీసుకునేది అన్న. సామాన్ ఇప్పుడు వాళ్ళకి వేల సామాన్ లక్షల సామాన్ లాసు అక్కడ కళ్ళ ముందు కనిపిస్తుంది.
అవునవును.
అందుకే నేను వచ్చి రావాల్సి వచ్చింది. వేరే వాళ్ళు ఫోన్ చేస్తే కానీ మనం వేరే దగ్గర ఉంటాం, చాలా దూరం ఉంటాం ఇక్కడికక్కడికి. వీళ్ళు కొంతమంది ఫోన్ చేస్తే నేను వచ్చిన. మనకి అసలు ఇది దుర్మార్గుల రాక్షసుని కానీ అధ్వానం ఉంది ఈ పాలన. నువ్వు కాపాడు, హైడ్రా మంచిగానే ఉంది, కానీ నువ్వు మెయిన్ పెద్ద పెద్ద ఈ గుంతలు టవర్లు ఏదైతే పెద్ద పెద్ద దగ్గర ఉన్నాయో చెరువులు కబ్జానే అది చేస్తేనే ముఖ్యము. ఇది ప్రస్తుతం దీంతో సంబంధం లేదు. అంటే చిన్నోళ్ళు తిరగబడరని చేస్తుండ్రు. ముఖ్యమంత్రి గారు పద్ధతి మార్చుకోవాలి. రంగనాథ్ గారు ఆ పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు, టవర్లు, విల్లాలు, చెరువులు, కుంటలు ఎక్కడైతే కబ్జా అయినా అవి చూడాలి. శేర్లింగంపల్లిలో ఇప్పటివరకు ఒక్క టవర్ కూడా కూలగొట్టలే. అది మీరు గ్రహించాలి. ముఖ్యమంత్రి గారు, ఎమ్మెల్యే గారు మీ దోస్త్ అని చెప్పి చెప్తున్నారు, అది కూడా గమనించాలి. రంగనాథ్ గారు కూడా దీని మీద ఏదైతే టవర్లు కూలగొడుతున్నాయి మిమ్మల్ని నమ్ముతారు, లేకపోతే ప్రజలు తూతూ అని ఉంచుతారు. ఇదైతే 100%.
ఓకే, ఈ విధంగా అయితే ఉంది. ఇంకా ఏంటంటే ఇక్కడ దగ్గరలో సమీపంలో ఉన్న మసీదులకి సైతము చాలా విషయాలు ఇక్కడ గమ్మత్ గమ్మత్తు కనబడుతుంది. హైడ్రా చేస్తున్న గమ్మత్తులు ఏంటంటే గుడులకు సైతము, మసీదులకు సైతము, శివాల ఏవైతే ఉంటాయో వాటికి సైతం నోటీసులు అయితే ఇస్తా ఉన్నాయి. ఇక్కడ ఇప్పటికి కూడా 20వ తారీఖు నోటీసులు ఇచ్చింది. దాదాపుగా 10 రోజుల ముందే వచ్చేసి ఇక్కడ కూల్చేస్తున్న దాఖలాలు కనబడుతున్నాయి. ఇప్పటికి కూడా వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి అని బతుకులు రోడ్డు మీద పడ్డాయన్న ఆవేదనతో చాలా మంది అయితే ఉన్నారు. ఆ ఆవేదనలో కొంతమంది కిరోసిన్ పోసుకుని రోడ్లపైకి వచ్చిన తరుణాలు కూడా కనబడతా ఉన్నాయి. మాకు న్యాయం చేస్తారు సీఎం రేవంత్ రెడ్డి, న్యాయం చేసి హైడ్రా కమిషన్ తీసుకొచ్చిన నేపథ్యం ఏముందో దాన్ని కాపాడి మాకు ఇంకొక పునరావాసం కేంద్రాలను కల్పిస్తారని వాళ్ళు వాపోతా ఉన్నారు. ఇప్పటికి చాలా మంది బాధపడతా ఉన్నారు. వాళ్ళ యొక్క జీవన ఉపాధి కోల్పోయామన్నట్టు కూడా వ్యక్తం చేస్తా ఉన్నారు. ఇప్పటికి ఏది ఏమైనా కానీ దీన్ని ఇంకొక నిర్ణయం తీసుకొని ఇక్కడ ఎవరైతే ఇల్లు కూల్చేశారో వాళ్ళకి డబుల్ బెడ్రూమ్లన్నా అలాట్మెంట్ చేయాలని కూడా కోరుకుంటా ఉన్నాము. ఓకే, ఇక్కడ బఫర్ జోన్ లో ఉంది, ఎఫ్టీఏ పరిధిలో ఉంది, ఏది ఏమైనా కానీ ఏదో జోన్ లో ఉంది కాబట్టి వాళ్ళని పంపించాలని పంపిస్తా ఉన్నారు. కానీ వాళ్ళకి ఆల్టర్నేట్ గా ఇంకొక వాళ్ళు ఉండడానికి ఇంకొక ఏదైతే ఇస్తే బాగుంటుంది అని కూడా ఇక్కడైతే స్థానికులు అయితే వాపోతా ఉన్నారు. ఇంకో కొంతమందితో మాట్లాడే ప్రయత్నం కూడా చేద్దాం.